Hello everyone. So ఈ వ్లాగ్ వచ్చేసి మండే. సో మండే అంటే పోలి పాడ్యమి కదా మనకి. సో మండే నుంచి స్టార్ట్ చేశాను.
యాక్చువల్లీ మేము బెడ్రూమ్లో పడుకుంటాము. నేను దివాన్ కాట్ బెడ్ ఉంటుంది కదా, ఆ బెడ్ బెడ్రూమ్లో వేసుకొని పడుకుంటాను. కానీ ఏమైందంటే దివాన్ కాట్ బెడ్ పాడైపోయింది. దానివల్ల మెడ నొప్పి, షోల్డర్ పెయిన్ వస్తూ ఉన్నాయి. సో నిద్ర పట్టక మార్నింగ్ టైంలో తలనొప్పి వస్తుంది విపరీతంగా, అసలు లేవలేకపోతున్నా. సరే హాల్లో పడుకుందాము, ఇనుప మంచాలు ఉన్నాయి కదా, ఇవి వేసుకొని ఇక్కడ పడుకుందాం అనుకుని వేసుకుంటే అసలు అలవాటు లేకపోవడం వల్ల అసలు నిద్రే పట్టేదని నైట్ అంతా అసలు చాలా చిరాగ్గా మేలుకొని ఉండాల్సి వచ్చింది. అంటే ఒక ప్లేస్కు అలవాటు అయిన తర్వాత మనం ప్లేస్ <laughs> మార్చామనుకోండి అసలు నిద్ర రాదు కదా. సో అలాగా ఫుల్ హెడేక్ అనమాట. సో దివాన్ కాట్ బెడ్ కొత్తది తీసుకోవాలి.
ఫస్ట్ నుంచి కూడా దివాన్ బెడ్ మీద పడుకోవడం అలవాటు నాకు, అందుకు. మేము అరుణాచలంకి బ్యాగ్ ప్యాకింగ్ అండ్ అరుణాచలంకి వెళ్ళే రోజు, ఓకేనా, వెళ్ళే రోజు వరకు అంటే Monday to Thursday, Monday to Thursday కాదు, మండే అండ్ థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. అండ్ డెఫినెట్గా వీడియోస్కి అయితే లైక్స్ చేయండి అబ్బా, కొంచెం కామెంట్స్ కూడా చేయండి, నన్ను కూడా పలకరించండి అప్పుడప్పుడు, ఓకేనా. అండ్ ఎవరైనా కొత్తగా వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్ now ఈ మార్నింగ్ ఏంటంటే తరుణ్ బుక్ తీసుకొని వాడేదో పెండింగ్ వర్క్ ఉందంటే రాసుకుంటూ ఉన్నాడు. అండ్ నేను నిన్న చెప్పాను కదా సాయికి కన్ను దగ్గర దెబ్బ తగిలిందని చెప్పేసి, సో అది తరుణ్ అసలు ఖాళీగా ఉండడండి. వాడు ఖాళీగా ఉండంటే ఏదో ఒకటి బుక్ కానీ స్లేట్ కానీ తీసుకొని రాస్తూ ఉంటాడు, లేదా కిందికి వెళ్ళి ఆడుకుంటూ ఉంటాడు. నిమిషం తీరకుండా దమ్మిడి ఆదాయం ఉండదు అనే సామెత అక్కడ ఉంటుంది చూసారా, అలాగా తరుణ్ అన్నమాట. సో వాడు ఏదో పెండింగ్ ఉంది నేను రాసుకుంటానని చెప్పేసి తీసి రాసుకుంటున్నాడు. యాజ్ యూజువల్ వాళ్ళని ఇద్దరిని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేస్తానన్నమాట. అండ్ పోలిపాడ్యమి రోజు నా పూజ అనమాట. చాలా సింపుల్గా చేశాను, అంతే, ఏం లేదు. ఇవి వచ్చేసి రుద్రాక్షాలు. ఇవి వచ్చేసి రాధా ఫ్రెండ్ లక్ష్మి ఉంది, అంటే మా రిలేటివ్స్ కూడా లక్ష్మి వాళ్ళు గుంటూరులో ఉంటారు వాళ్ళు. సో లక్ష్మి పంపించింది అనమాట. ఒరిజినల్ రుద్రాక్షలు అండి అవి, పిల్లలకు కట్టక్క అని చెప్పేసి రుద్రాక్షాలు. అండ్ అలాగే విభూతి పంపించింది అనమాట. అభిషేకం చేశారంట వాళ్ళ ఇంటి దగ్గర, ఏదో చెప్పింది నాకు రాధా, గుర్తులేదు, మర్చిపోయాను. సో అది స్వామి వారిది విభూది అండ్ అలాగే రుద్రాక్షాలు. అవి కట్టలేదండి, నాకు ఇచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది, బట్ అవి నేను కట్టలేదు, కట్టుకోవాలి. అలాగే ఇంకా మండే రోజు పోలి పద్యం రోజు ఇంకా పిల్లలకి బాక్స్ కోసం అని చెప్పేసి ఇక్కడ క్యారెట్ అండ్ బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను. చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది అని చెప్పేసి. అంటే మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, వాళ్ళకి టిఫిన్ పెట్టేసి పంపించేసాను అనమాట. దోశ వేసి వాళ్ళని పంపించేసాను. ఏమంటే పూజ చేసుకోవాలి కదా, ఇంకా లంచ్ బాక్స్ చేయడానికి టైం కుదరదని చెప్పేసి వాళ్ళిద్దరికి దోశ పోసేసి తినిపించి స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా నేను మళ్ళీ క్యారేజ్ లంచ్ బాక్స్ చేసుకొని వెళ్ళాను. సో ఇది చాలా సింపుల్ కర్రీ చెప్తాను. ఏమంటే మనము పోపు పెట్టుకుంటాం కదా, తాలింపు పెట్టుకుంటాం కదా, సో అలానే తాలింపు పెట్టేసాను. అందులో కొంచెం పచ్చిమిర్చి కూడా అడ్డంగా చీల్చి వేసాను. అలాగే ఇంకా వేసిన తర్వాత కొంచెం పసుపు, క్యారెట్ కొంచెం మగ్గిన తర్వాత ఒక 2 నిమిషాలు క్యారెట్ బాగా మగ్గిన తర్వాత ఈ బంగాళదుంపలు కూడా వేసాను అనమాట. అరకిలో అరకిలో క్యారెట్ అండ్ పావు కిలో బంగాళదుంపలు వేసాను. ఇది కొంచెం సాల్ట్ వేసి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను కొబ్బరి కారం వేస్తున్నాను. ఎండు కొబ్బరి, ఉప్పు, కారం, వెల్లుల్లిపాయలు అన్నమాట. సో వెల్లుల్లి కారం కూడా అంటుంటారు. సో ఇది నేను రోట్లో దంచుకున్నాను. మీకు రోల్ లేకపోయినా పర్లేదు, కచ్చాపచ్చగా మిక్సీ పట్టేసుకొని ఎండింగ్లో ఈ కారం ఒక్కటి వేసేసి తిప్పేసుకోవడమే. పెద్దవాళ్ళు తినే మాట తినాలనుకుంటే వెల్లుల్లి కారం వేసుకోండి. పిల్లలకు మాత్రమే పంపించండి అంటే కనుక వెల్లుల్లి కొంచెం కచ్చపచ్చగా దంచి ఈ క్యారెట్ అవి ఫ్రై అవుతుంటాయి కదా, ఆ ఫ్రై అయ్యేటప్పుడు అందులో వెల్లుల్లి కొంచెం కచ్చపచ్చ దంచి అందులో వేసేసేయండి. ఏమంటే క్యారెట్ బాగా ఫ్రై అయ్యేటప్పుడు వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తుంది. క్యారెట్ వెల్లుల్లి బాగా క్యారెట్ బంగాళదుంప కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి కారం బదులు జస్ట్ కారం వేసుకోండి. రుచికి సరిపడినంత కారం, ఉప్పు వేసి కొంచెం పసుపు కూడా వేసి తిప్పేసుకోండి, చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు తినాలి స్పైసీగా కావాలంటే కొబ్బరి కారం వేయండి. జస్ట్ పిల్లలకి అనుకుంటే కనుక జస్ట్ నార్మల్ కారం వేయండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఇంకా నేను క్యారేజ్ ఇవ్వడానికి స్కూల్కి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యి ఉన్నాను. కానీ ఫుల్ వర్షం పడుతుంది. నాకేమో టెన్షన్ వస్తుంది, వర్షం ఏంటో ఫుల్ పడుతుంది, తగ్గకపోతే మరి పిల్లలకి బాక్స్ ఎట్లాగా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. Thank God ఎలాగో వర్షం అయితే తగ్గిపోయింది. కొంచెం సేపటికే వర్షం తగ్గిపోయింది. నాకు వర్షం పడ్డప్పుడు ఒక మేజర్ ప్రాబ్లం ఏంటంటే నా బండి స్కిడ్ అవుద్ది అనమాట. బ్రేక్ వేసినప్పుడు సడన్గా పట్టేసుకుంటుంది, ఎక్కడ జారి స్కిడ్ అయి పడతానని చెప్పి అదొక టెన్షన్గా భయంగా భయంగా డ్రైవ్ చేయాలి. ఇంకా అలాగా ఇంగా స్కూల్‌కొచ్చేసిన తర్వాత ఇంగ ఇక్కడ నేను రావడమే చెప్పాను కదా! వర్షం పడుతుందని చెప్పాను కదా! సో, అందుకని చెప్పి కొంచెం లేట్‌గా వచ్చేసాను. పాపం తరుణ్ నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. సరే వచ్చాను కదా ఎలాగో అని చెప్పేసి తరుణ్ తినేంత వరకు ఇంక నేను అక్కడే ఉండిపోయాననమాట. మామూలుగా అయితే నేను బాక్స్ ఇచ్చేసి వచ్చేస్తాను. సరే ఇంక ఇంటికెళ్ళి చేసే వర్క్ ఏం లేదు, ఖాళీగా ఉండటమే కదా అని చెప్పేసి తరుణ్‌కి అక్కడ కూర్చోబెట్టుకొని తినేసి తినిపించలేదు, వాడు తిన్నాడు. తిన్న తర్వాత వచ్చేసాననమాట. అండ్ నేను ఇక్కడ వేసుకున్న ఈ బ్లౌజు నిన్న ఒక సబ్స్క్రైబర్ అడిగారండి. ఎవరో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ పెట్టారు. ఆ బ్లౌజు రెడీమేడ్ బ్లౌజా ఎక్కడ పర్చేస్ చేశారని చెప్పేసి అడుగున్నారు. ఇది రెడీమేడ్ బ్లౌజ్ కాదండి, నార్మల్ క్లాతే నేను స్టిచ్ చేయించుకున్నాను. డిసెంబర్ 1 తారీఖు నుంచి డిసెంబర్ 13 తారీఖు వరకు అరుణాచలంలో కార్తీక మాసం స్టార్ట్ అవుతుందంటండి. మీకు చాలామంది తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళకి చెప్తున్నాను. సో అలాగా అక్కడ కార్తీక మాసంలో మేము అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా ఇది వచ్చేసి గురువారం రోజు మార్నింగ్ ఇంకా పిల్లల్ని స్కూల్ పంపించలేదు. ఏమంటే బ్యాగ్ ప్యాకింగ్ చేసే వర్క్ ఉంది కాబట్టి పిల్లలకు అండ్ నాకు కొంచెము డ్రెస్ తీసుకుందామని వచ్చాను. తరుణ్ అక్కడ అది హెడ్కి పెట్టుకుంటారు కదా, ఏమంటారు దాన్ని, హెడ్ ఏమంటారు సాంగ్స్ అవి వింటుంటాం. హెడ్సెట్ కొనిపించు నాకని చూపిస్తూ ఉన్నాడు. మా తరుణ్ గాడు మాత్రం ఆస్తులు అమ్మేస్తాడండి, మామూలు కాదు. కనిపించిన ప్రతిదీ కావాలని అంటాడు. నాకు ఇది కొనిపించు, ఇది కొనిపించు అని చెప్పి చూపిస్తూ ఉన్నాడు అక్కడ. సారీ ఫర్ the disturbance, ఇంటి దగ్గర ఏదో వర్క్ జరుగుతుందండి, ఓకేనా. ఇంకా అలాగా మార్కాపురంలో లక్కీ షాపింగ్ మాల్ అని ఉంటుంది. సో అక్కడ చాలా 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 బాగుంటాయండి. అసలు నాకు భలే నచ్చాయని, ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది. సిఎంఆర్ షాపింగ్ మాల్ కూడా ఉంది ఇక్కడ మాకు. బట్ సిఎంఆర్లో టూ మచ్ ప్రైస్ అనమాట, చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అండ్ చూడ్డానికి కూడా నాకు అంత వర్తి కూడా అనిపించలేదు. ప్రైస్ ఎక్కువ ఉంటుంది కానీ దానికి తగ్గట్టుగా బట్టలు మాత్రం ఉండలేదు అని నాకు అనిపించింది. ఒకటే ఒకసారి వెళ్ళాను మా తరుణ్ బర్త్డే అప్పుడు, ఇంకా అప్పటి నుంచి ఇంకా లేదు, అదే ఫస్ట్ అదే లాస్ట్. లక్కీలో మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి. సో నేను అక్కడే తీసుకుంటున్నాను ఈ రీసెంట్ టైంలో అయితే. ఇంకా అక్కడికి వెళ్ళేసి పెద్ద బాబుకి అండ్ నాకు ఒక డ్రెస్, నా బర్త్డే కదా, సో బర్త్డేకి అని చెప్పేసి ఒక డ్రెస్ తీసుకున్నా. అండ్ అలాగే సాయికి బట్టలు తీసుకొని ఇంకా ఇంటికి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా లగేజ్ ప్యాక్ చేయాలి కదా. ఇంకా ఇంటికి రాగానే బ్యాగ్ ప్యాకింగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఏమంటే అసలు ఆ రోజు ఎన్ని పనులు ఉన్నాయంటే నాకు అన్ని పనులు ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్యాగ్లో పెట్టాను. ఇది చాలా పెద్ద బ్యాగే, ఇక్కడ చూడడానికి చిన్నగా కనిపిస్తుంది. కానీ ఈ బ్యాగ్లో బట్టలు పెట్టిన తర్వాత ఇది ఫుల్ అయిపోయి పట్టలేదన్నమాట. ఏమంటే చలికాలం కాబట్టి కొంచెం స్వెటర్స్, బెడ్షీట్ అవన్నీ ఎక్స్ట్రా ఉన్నాయి. దానివల్ల ఇంకా ఫస్ట్ పెట్టిన బ్యాగ్లో మొత్తం పెట్టేసి సర్ది చేసినాం. అయితే ఇంకా ఎందుకో నాకు అది అంత ఇరుగ్గా సరిపోకుండా ఉన్నట్టుగా అనిపించి బ్యాగ్ మళ్ళీ తీసి మళ్ళీ వేరే దాంట్లో పెట్టాను అన్నమాట. ఏమంటే రిటర్న్ వచ్చేటప్పుడు మనము వేరే బట్టలన్నీ ఉంటాయి, సో కష్టంగా ఉంటుందని చెప్పి బ్యాగ్ మార్చేసి పెట్టేశాను. మళ్ళీ 2 సార్లు బ్యాగ్ ప్యాకింగ్ చేశానండి. ఇదిగో చూసారా, ఇది పెద్ద బ్యాగ్ అనమాట ఇది. సో దీంట్లో పెట్టాను అన్నమాట. దీంట్లో సరిగ్గా సరిపోయినాయి మాకు. ఇంకా అట్లాగా 2 టైమ్స్ బ్యాగ్ ప్యాక్ చేసి నాకు టైం అంతా అక్కడ ఒక 2 గంటల టైం వేస్ట్ అయిపోయిందనమాట. ఏమంటే అన్నీ తీసుకోవాలి కదా, ఏది మర్చిపోకుండా ఒక్కొక్కటి. ముందు రోజే బ్యాగ్ ప్యాకింగ్ చేసేదాన్ని. బట్ ఏమైందంటే ముందు రోజు కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఊరికి వెళ్ళకూడదని చెప్పి డిసైడ్ అయిపోయినా. కానీ ఎవరి కోసమో నేను దేవుడికి ఎందుకు వెళ్ళకుండా ఉండాలి అలా అని చెప్పేసి మళ్ళీ అప్పటికప్పుడు బ్యాగ్ ప్యాకింగ్ స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా ఇది ఆఫ్టర్నూన్ ఇంకా మీల్స్ తెచ్చుకున్నాము. వచ్చేటప్పుడు మీల్స్ తీసుకొచ్చామన్నమాట. ఏమంటే ఇంకా వంట పని పెట్టుకుంటే ఇంకా అవుద్దా, ఈ వంట చేసుకోవడానికి ఓ టైము, మళ్ళీ గిన్నెలు కడగడానికి ఓ టైము, ఈ టైం అంతా ఇక్కడ సరిపోద్దని ఇది మీల్స్, ఫుల్ మీల్స్ 110 రూపీస్ అనమాట. చాలా బాగుంటుంది, నా ఫేవరెట్ అనమాట ఇది. ఇంకా ఈ మీల్స్ తెచ్చుకొని ఇంకా ఇది తినేసి ఏమంటారు మళ్ళీ తర్వాత వచ్చేసి ఐబ్రోస్ చేయించుకోవడానికి చెప్పేసి వెళ్ళాను. సో ఐబ్రోస్ అనేవి ఎప్పుడైనా మనము ఒక ఎక్కడికైనా ఏదైనా ఫంక్షన్ ఉన్నా, ఎక్కడికైనా జర్నీ చేయాలన్నా అప్పటికప్పుడు చేయించుకోకూడదండి. మీరు మేబీ నాకే ఉంటుందో లేకపోతే అందరికీ ఇలానో నాకైతే తెలియదు కానీ, సో నా పరంగా అయితే అప్పటికప్పుడు చేయించానుకోండి ఆ ఫేస్ అంతా మారిపోయింది, ఎందుకు ఒకలాగా కనిపిస్తుంది అనమాట. అట్లీస్ట్ ఒక 3-4 డేస్ ముందు చేయించుకుంటేనే మంచిగా సెట్ అవుతుంది అనిపించింది నాకైతే. కానీ ఎక్కడ అసలు అంత టైమే కుదరదు, ఎప్పుడు చూసినా అప్పుడు అప్పుడే జరుగుతూ ఉంటుంది. ఇంకా అలాగా ఫుడ్ తినేసిన తర్వాత ఇంకా 1 by 1 1 by 1 అందరం స్నానాలు చేసేసి రెడీ అయిపోయి ఈవినింగ్ 5:30కి స్టార్ట్ అయ్యానన్నమాట. యాక్చువల్లీ మా ట్రైన్ శుక్రవారం రోజు మార్నింగ్ 7కి, అది ఎక్కడంటే విజయవాడలో మాకు శుక్రవారం రోజు మార్నింగ్ 7కి ట్రైను. సో ఇంకా అందుకని చెప్పేసి మేము గురువారం రోజు ముందు గురువారం రోజు ఈవినింగ్ 5:30కి స్టార్ట్ అయ్యామన్నమాట. సో అలాగన్నమాట. ఇది రీసెంట్ టైంలో నేను తీసుకున్నాను కలంకారీ డ్రెస్. ఇది 600 రూపీస్ అండి, ఆన్లైన్లో తీసుకున్నాను. చాలా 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 బాగా నచ్చింది. కాకపోతే కొంచెం ఫ్యాబ్రిక్ క్వాలిటీ తక్కువ ఉంది అనిపించింది. బట్ నాకు స్టిచ్ చేయించుకున్న డ్రెస్సెస్ అంటే చాలా ఇష్టం. రెడీమేడ్ కంటే కూడా స్టిచ్చింగ్ నాకు చాలా నచ్చుతుంది. ఇలా చుడీ ప్యాంట్ డ్రెస్సెస్ అంటే మస్తు ఇష్టం అన్నమాట నాకు. అండ్ ఇంకా ఏంటంటే మనకు రీసెంట్ టైంలో అరుణాచలంలో ఫుల్ వర్షాలు కదా, అటు సైడ్ తమిళనాడు చెన్నై సైడ్ ఫుల్ వరదలు, అసలు మామూలుగా లేదు కదా, తెలుసు మీ అందరికీ. చెన్నై సైడ్ తమిళనాడులో ఫుల్ వర్షాలు వరదలు వచ్చాయి. సో అందుకు అసలు మేమైతే వెళ్ళేంత వరకు కూడా మాకు డౌటే, అసలు అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో ఏమో, ఎంత ఇబ్బంది పడతామో అని చెప్పేసి అందరి బ్రెయిన్లో ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. కానీ అక్కడ నా ఫ్రెండ్ ఉంది ఒక అమ్మాయి, తన పేరు ప్రసన్న. చెన్నైలో నా ఫ్రెండ్ ప్రసన్నకి కాల్ చేసి అసలు సిచ్యువేషన్ ఏంటి, అక్కడ ఎలా ఉందని చెప్పి డీటెయిల్స్ అన్నీ కనుక్కొని, ప్రసన్నకి అరుణాచలంలో తెలిసిన వాళ్ళు ఉన్నారు, తనకు సంబంధించిన వాళ్ళు. అక్కడ అరుణాచలంలో ఉన్న వాళ్ళకి కూడా కాల్ చేసి తను డీటెయిల్స్ అన్నీ కనుక్కుని క్లారిటీ కన్ఫర్మ్ అయిన తర్వాత స్టార్ట్ అయ్యామన్నమాట. వర్షం తగ్గింది, అప్పటికి వాటర్ ఫ్లోటింగ్ కూడా మొత్తం పోయింది, అంత నార్మల్ అయ్యింది అని చెప్పారు. బట్ అయినా కొంచెం ఎక్కడ ఒక క్వశ్చన్ మార్క్ అన్నమాట. సరే ఏదైనా అంతంగా దేవుడి మీద భారం వేసి స్టార్ట్ అయ్యాము. యాక్చువల్లీ అసలు అరుణాచలం ప్లానింగ్ అనేది రాధా ప్లానింగ్. నాకు రాధా వచ్చేసి అక్టోబర్ అనుకుంటా. అక్టోబర్లో ఒకరోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో మేమందరం కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు రాధా నన్ను క్యాజువల్గా రమా డిసెంబర్ 6వ తారీఖు అరుణాచలం వెళ్దామా అని చెప్పి అడిగింది. నేను ఎక్కడికన్నా కానీ వెళ్దాము అంటే ఫస్ట్ చెప్పే మాట ఏంటంటే చూద్దాంలే, ఏమోలే, అని చెప్తానన్నమాట. ఫస్ట్ వచ్చే వర్డ్ నా నోట్లో నుంచి అదే చూద్దాంలే అని అంటానమాట. కానీ అరుణాచలం అనగానే వెళ్దాం అని చెప్పి, ఎందుకంటే నాకు చాలా ఇష్టమైన దేవుడు, నేను నమ్ముకున్న దేవుడు, నేను నమ్మిన దేవుడు శివుడు దగ్గరికి వెళ్దాము అని అంటే అసలు ఇంక చూద్దాంలే అన్న మాట నాకు ఎలా వస్తుంది? రాధ అడిగిన వెంటనే వెళ్దాం రాధ అని చెప్పానమాట. మా అమ్మ వెంటనే డిసెంబర్ 7వ తారీఖు నీ బర్త్డే కదా రామా, బాగా కలిసి వస్తుందిలే అని చెప్పనింది. ఓహో ఓకే, ఇంకా నిజంగా అసలు డిసెంబర్ 7వ తారీఖు నేను దేవుడు దర్శనం అరుణాచలం చేసుకోవడము నా బర్త్డే ఈ ఇయర్ అక్కడ మొదలవ్వడం అనేది నిజంగా నా లైఫ్లో అదొక మిరాకిల్ లాగా నేనైతే ఫీల్ అవుతున్నాను. సో అలాగే రాధ డిసెంబర్ 6న ప్లాన్ చేసింది. సో కానీ వెళ్ళేంత వరకు డౌటే, ఖచ్చితంగా వెళ్తామని అయితే లేదు. యాక్చువల్లీ మేము టికెట్ కూడా రిజర్వేషన్ చేయించుకున్నాము, కానీ అవి రిజర్వేషన్ అవ్వలేదన్నమాట. ఇంకా అలానే వెయిటింగ్ లిస్ట్లోనే ఉండిపోయినాయి, టికెట్ రిజర్వేషన్ అవ్వలేదు. రాధా కూడా ఫస్ట్ మేము వస్తామో రామో డౌటే తక్కువ అని చెప్పి, ఎందుకంటే రాధా కొంచెం ట్రీట్మెంట్ తీసుకుంటుంది. సో దాని పర్పస్ మీద రాధా వాళ్ళు వస్తారో లేదో కూడా డౌట్ అన్నమాట. సో అన్ని రకాలు, దానితోడు వర్షాలు, వరదలు, బీభత్సము, మళ్ళీ అది భూకంపం అన్నారు, ఇన్ని క్వశ్చన్ మార్క్స్ మధ్యలో మేమైతే చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా మా జర్నీ అయితే కంప్లీట్ చేసుకొని వచ్చామన్నమాట. రైట్ now ఇంకా నేను బస్ స్టాండ్కి, మా మార్కాపురం బస్ స్టాండ్కి వెళ్ళిన వెంటనే అక్కడైతే బస్సు ఉంది. ఇంకా ఉన్న వెంటనే బస్సు ఎక్కేసాము. గుంటూరులో దిగానన్నమాట. ఇప్పుడు గుంటూరులో మిర్చి యార్డ్ అంటారు కదా, సో మిర్చి యార్డ్ ఎదురుగా నిలబడి ఉన్నాను. ఇక్కడ ఏమంటే మా రిలేటివ్స్ ఉన్నారు ఇక్కడ, లక్ష్మీ వాళ్ళు. సో లక్ష్మీ వాళ్ళ ఏమంటారు, లక్ష్మీ వాళ్ళ హస్బెండ్ పేరు యోగేష్. సో యోగేష్ వస్తున్నాను వదిన ఆగండి అని చెప్పేస్తే నేను ఇంకా అక్కడ దిగిన జస్ట్ 2 మినిట్స్కి తను వచ్చాను. ఎందుకంటే పక్క స్ట్రీట్లోనే వాళ్ళ హౌసు. సో పక్క స్ట్రీట్లో హౌస్ కాబట్టి నేను దిగిన వెంటనే యోగేష్ వచ్చేసి మమ్మల్ని పికప్ చేసుకున్నాడు. ఇంకా ఆ లోపల తరుణ్ ఆకలేస్తుందమ్మా అని చెప్తా ఉన్నాడు బస్లో. సో బస్సు ఎక్కడ ఆపలేదన్నమాట. ఇంకా బస్సు దిగిన వెంటనే ఇంక యోగేష్ వచ్చేసరికి టైం పడుతుంది కదా అని చెప్పేసి పిల్లలు ఇద్దరికి జ్యూస్ అడిగితే అక్కడ జ్యూస్ ఇప్పించారనమాట. అక్కడ ఫ్రైడ్ రైస్ అవి ఉన్నాయి కానీ బట్ ఎగ్ చెప్పాం కదా అరుణాచలం వెళ్ళొచ్చేంత వరకు నాన్ వెజ్ తినకూడదు అని చెప్పేసి, ఎలాగో దేవుడి దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి ఇంకా ఎగ్ నూడిల్స్ అవేమి వద్దులే నాన్న, జస్ట్ జ్యూస్ తాగండి, ఇంటికి వెళ్ళేసి భోజనం చేద్దామని చెప్పి జ్యూస్ ఆర్డర్ చెప్పాను. ఆ లోపల యోగేష్ వచ్చాడనమాట మా కోసం అని చెప్పేసి. సో తినే యోగేష్ రాధా ఫ్రెండ్ లక్ష్మి వాళ్ళ హస్బెండ్ అనమాట. సో వీళ్ళు గుంటూరులో ఉంటారు. మీరు రాధా వీడియోస్ చూసి ఉంటారు లక్ష్మిని యోగేష్ని. సో మన ఛానల్లో ఫస్ట్ టైం చూపిస్తున్నాను. చాలా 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 మంచి వ్యక్తి, చాలా జోగల్గా ఉంటాడు, తన చుట్టూ ఉన్న మనుషులందరినీ నవ్విస్తుంటాడు. Such a good heart person అని చెప్తాను నేనైతే. చాలా బాగా మాట్లాడతాడనమాట. వదిన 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 అని ఎంత బాగా మాట్లాడుతాడంటే అంత బాగా మాట్లాడతాడు. అసలు చిన్న పెద్ద అనేది లేకుండా అందరికీ రెస్పెక్ట్ ఇస్తాడు. చాలా మంచి వ్యక్తి. సో యోగేష్ గురించి ఎంత చెప్పినా తక్కువే నిజంగా. నాకు పర్సనల్గా తన బిహేవియర్, తన క్యారెక్టర్ నాకు అంత బాగా నచ్చిందనమాట. సో అందుకు అంత బాగా చెప్తున్నా. యోగేష్, నువ్వు ఈ వీడియో చూస్తుంటే కనుక మురిసిపోమాక, తాడి చెట్టు ఎక్కమాకు, అక్కడే ఉండు గుంటూరులోనే, సరేనా?
ఇంకా అలాగా ఇంకా యోగేష్ వాళ్ళ ఇల్లు పక్క స్ట్రీట్లోనే కాబట్టి ఇంక ఆటో వద్దు వదిన, నేను సాయిని లగేజ్ బ్యాగ్ ఇంటి దగ్గర వదిలిపెట్టేసి వస్తాను, మీరు వెయిట్ చేయండి అని చెప్పి సాయిని తీసుకెళ్ళాడు. తర్వాత నేను వెళ్ళాను అనమాట. ఇంకా ఈవినింగ్ నేను 5:30కి బస్ ఎక్కితే అక్కడ దిగేసరికి 9:30 అయింది. ఇంక మా అమ్మ వాళ్ళందరూ విజయవాడకి వెళ్ళిపోయారు. సో నేను నిదానంగా వెళ్ళాను కాబట్టి యోగేష్ వాళ్ళ ఇంట్లోనే స్టే చేశాను అనమాట ఆ రోజు ఈవినింగ్. అరుణాచలంలో ప్రజెంట్ డిసెంబర్ 1 నుంచి 13 వరకు కార్తీక మాసం అండి. ఇప్పుడు అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. సో బ్రహ్మోత్సవాల టైంలో చాలా చాలా హెవీ క్రౌడ్ ఉంటుంది. కానీ నిజంగా చెప్తున్నా, మేము వెళ్ళినప్పుడు మాత్రం అసలు క్రౌడే లేదు. దర్శనంకి మేము 1 అవర్లో వెళ్ళేసి వచ్చేసామన్నమాట. అంత ప్రశాంతంగా జరిగింది. మాకు మార్కాపురంలో ఈవినింగ్ 6 o'clockకి గుంటూరుకు ట్రైన్ ఉంటుందన్నమాట. రాధా ట్రైన్ ఎక్కురామా, ట్రైన్ ఎక్కురా బాగుంటుంది అని చెప్పింది. కానీ నాకు ట్రైన్ సింగిల్గా ఎక్కాలంటే భయం అండి. ఎక్కడండి పిల్లలతోటి లగేజ్ బ్యాగ్ తోటి సింగిల్గా ట్రైన్ ఎక్కాలంటే అసలు పాసిబుల్ కాదు కదా. సో అందుకని బస్కి వెళ్ళాను.
ఇంకా ఇంటికి వెళ్ళగానే లక్ష్మి పిల్లలు ఇద్దరికి అన్నం పెట్టేసిద్ది. వాళ్ళిద్దరికి దోశ పోసి ఇచ్చిందనమాట. సాంబార్ చేసిద్ది. సాంబార్లో మునక్కాయలు వేయడం వల్ల అది నేను తినలేదు. ఎందుకంటే నాకు మునక్కాడ పడదండి. మునక్కాడ తింటే వెంటనే నాకు ఎలర్జీ వచ్చేస్తుంది బాడీ మొత్తం. 2020 లాక్డౌన్ నుంచి నాకు ఈ మునక్కాడ జబ్బు వచ్చిందనమాట. మునక్కాయ కొంచెం టచ్ అయిందంటే నాకు బాడీ అంతా ఎలర్జీ వచ్చేస్తుంది. సో లిటరల్ నేను మునక్కాయ తినక 5 years అవుతుంది. అలాగా మునక్కాడకు దూరం అయిపోయాను. సో అందుకే నాకు మళ్ళీ వేరే కర్రీ చేసిందనమాట. అండ్ ఆల్సో లక్ష్మి వాళ్ళ ఇంట్లో ఇది ఫిష్ ఆక్వేరియం. ఇది కన్నయ్య అనుకుంటాను పేరు నాకు తెలిసి. ఇది బ్యాంబో ఫిషేనా ఏదో అండి, ఏదో పేరుందండి మర్చిపోయాను. ఫిష్ అది కన్నయ్య అని పిలుస్తారు. మనుషుల వాయిస్ విన్న వెంటనే వచ్చి చూస్తుంది అనమాట ఆ ఫిష్, అంత బాగుంటుంది. అండ్ అలాగే ఇవి ప్యారోట్స్, వైట్ వచ్చేసి లేడీ అంట, ఇది బ్లాక్ కలర్ వచ్చేసి జెంట్స్ అంట. అక్కడ యోగేష్ చెప్తున్నాడు, బయట పెడితే పిల్లి తింటుంది, టచ్ చేస్తుందని చెప్పేసి వీళ్ళు ఇంట్లోనే పెట్టుకున్నారు. సో అలాగ క్యూట్గా చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా ఫిష్దే. ఇలా బౌల్ పెద్ద ట్రప్పు పెట్టి ఇందులో చిన్న చిన్నవి చేప పిల్లలు పెంచుతున్నారన్నమాట. అండ్ పక్కనే శివలింగం కూడా ఉంది. మనీ ప్లాంట్ దగ్గర శివలింగం పెట్టున్నారు. అది నేను చూపించడం మర్చిపోయాను, గుర్తులేదు నాకు. I hope you guys ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. డెఫినెట్గా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you, thank you so much. Thanks for loving. Take care. Bye bye.